నమస్తే, V news Gudivada ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. Welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. బుడమేరు వరద ప్రభావంతో దెబ్బతిన్న పలు గ్రామాల్లో రెండో రోజు పర్యటించిన శాసనసభ్యులు వెనిగండ్ల రాము ముంపు ప్రాంత ప్రజలతో మాట్లాడి అందరికీ న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే రాము. వినాయక చవితి పర్వదినం సందర్భంగా విఘ్నేశ్వర స్వామి ఆలయంలో నేడు బాలగణపతిగా భక్తులకు దర్శనమిస్తున్న స్వామివారు తొలి రోజు ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరిన ఎమ్మెల్యే రాము. ముంపు ప్రాంతంలో సహాయక చర్యల కొరకు తమ వంతుగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు 50,000 రూపాయల చెక్కును అందించిన చంద్రశేఖర్ రెడ్డి దాతలు ముందుకు వచ్చి ముంపు ప్రాంత ప్రజలకు సహాయం అందజేయడం అభినందనీయమంటూ కొనియాడిన ఎమ్మెల్యే రాము. గుడివాడ పట్టణంలో అత్యంత వైభవపేతంగా జరుగుతున్న శ్రీ వినాయక చవితి పర్వదిన వేడుకల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పాల్గొన్నారు. మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో జరుగుతున్న ఉత్సవాలలో పాల్గొన్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము స్వామివారిని దర్శించుకుని వరద కష్టాల నుండి ప్రజలందరూ బయటపడాలని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు ఎమ్మెల్యే రాముకు వేద ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం గణపతి నవరాత్రుల ఉత్సవ విగ్రహానికి ఎమ్మెల్యే రాము పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రథమ పూజ్యుడు విఘ్నాలకు అధిపతి అయిన స్వామివారి కృప ఆశీస్సులతో వరద ముంపు ప్రభావంతో ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరి కష్టాలు తొలగిపోవాలని ఎమ్మెల్యే రాము ఆకాంక్షించారు. వరద నుండి ప్రజలందరూ త్వరగా బయటపడాలని అన్నారు. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారు పాడి పంటలతో ప్రజలందరినీ చల్లగా చూడాలని ఎమ్మెల్యే రాము శ్రీ విఘ్నేశ్వర స్వామి వారికి ప్రార్థించారు. వినాయక చవితి వేడుకల్లో గుడివాడ JANASEANA పార్టీ ఇన్ఛార్జి బురగడ్డ శ్రీకాంత్, దేవస్థాన కమిటీ చైర్మన్ సాయన రాజేష్, కమిటీ సభ్యులు సలంకాయల లీలాకుమారి, లోయ వాసు, వికృతి పోతరాజు, పంచమతి శ్రీనివాసరావు, సుశీల, శైలజ, TDP నాయకులు చేవూరి జగన్మోహన్ రావు, కామిపల్లి తులసిబాబు, దేవస్థానం యువ ప్రసాద్, JANASEANA నాయకులు కుంచనపల్లి సుబ్రహ్మణ్యం, సాయిన గాంధీ, పేద పండితులు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు నా ఉత్సవ కమిటీ సాయం రాజేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వినాయక చవితి నవరాత్రులు ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. వాటికి అటెండ్ అవ్వడం జరిగింది. ఈరోజు గుడివాడ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా నందివాడ గ్రామ ప్రజలందరూ ఎంతోమంది వినాయక చవితి మిస్ అవుతా చాలా బాధల్లో ఉన్నారు. అందరికీ మునిగిపోయి ఉన్నాయి. చాలా మంది ఇల్లు కూడా మునిగిపోయి ఉన్నాయి. అందరూ డిస్ప్లేస్మెంట్ బాగా ఎక్కువైంది. ఎక్కువ మంది ఈ క్యాంపుల్లో కూడా పెడతాం జరిగింది వేరు వేరు చోట్ల. వాళ్ళందరూ త్వరగా ఇంటికి వెళ్ళేటట్లుగా ప్రకృతి శాంతించి మనకి బాటను చూపాలని చెప్పి నార్మల్ స్టేజ్కి వెంటనే రావాలని చెప్పి ఈరోజు పూజలు నిర్వహించడం జరిగింది. గుడివాడ ప్రజలందరికీ మళ్ళీ అందరూ ఈ వినాయక చవితిని ఆనందంగా జరుపుకుంటా ఉన్నాం ఈరోజు. అయితే దానిలో కొంచెం కొద్దిపాటి బాధ మిళితమైంది. ఈ బాధ నుంచి తొందరగా తొలగాలని ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. మరి ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత గుడివాడ నియోజకవర్గంలో మొట్టమొదటి నామినేటెడ్ పోస్టును మన గుడివాడ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారు నన్ను ఉత్సవ కమిటీ చైర్మన్గా నియమించినందుకు వారికి నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మరి మా వెనిగండ్ల రాము గారు అమెరికాలో ఒక వివాహ వేడుకకి హాజరవటం జరిగింది. కానీ నందివాడ మండలం మొత్తం పూర్తిగా మునిగిపోవటం తెలుసుకున్న ఆయన హుటాహుటన బయలుదేరి నందివాడ మండలం గ్రామాన్ని సందర్శించి అక్కడ ఆహారానికి మంచినీటికి ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా ఆహారాన్ని అలాగే మంచినీటిని సప్లై చేయడమే కాకుండా వాళ్ళకి నీటిలో మునిగిపోయి ఇళ్ళు కూడా మునిగిపోయి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్న తరుణంలో వారందరికీ సహాయం చేయడానికి ఇమీడియట్ గా మా ఎన్డీఏ కూటమి నాయకులను కూడా అక్కడికి తీసుకెళ్లి అక్కడ ప్రజలు ఏ అయితే ఇబ్బందులు పడుతున్నారో వాటన్నిటిని తీర్చిదిద్దే దిశగా మా రాము గారు ప్రయత్నిస్తున్నారు. అలాగే ఇక్కడ ఈ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా, ఇక్కడకు ఇచ్చేసినటువంటి పెద్ద నాయకులు అందరికీ కూడా, అలాగే మా కార్యకర్తలకి, మా వీర మహిళలకి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే నాపై ఉంచిన ఈ బాధ్యతను మా వెనిగండ్ల రాము గారికి తప్పకుండా చక్కగా ఈ గుడి డెవలప్మెంట్ చేసి మంచి పేరు తీసుకొస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు గుడివాడలో మొట్టమొదటిసారిగా మా పార్టీ నాయకులకి సాయం రాజేష్ గారికి అవకాశం కల్పించినందుకు గుడివాడ నియోజకవర్గ JANASEANA పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మీరు అప్పచెప్పిన బాధ్యతని బాధ్యతగా తీసుకుని ఇంకా మీకు మంచి పేరు తీసుకొచ్చే విధంగా మా అందరం కూడా కృషి చేస్తామని చెప్పి, గుడి అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే నందివాడ మండలంలో జరుగుతున్న విపరీతకి మీరు హుటాహుటిన వచ్చి సాయం చేస్తున్నందుకు మీతో పాటు మేము కూడా తోడుగా ఉండి ఆ యొక్క బాధ్యతలు తీసుకుని ఆ విఘ్నేశ్వర స్వామిని త్వరగా అక్కడ నందివాడ మండలంలో ముంపు అనేది కూడా త్వరగా కోలుకోవాలని చెప్పి ఆ విఘ్నేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ యొక్క ఉత్సవానికి విచ్చేసిన శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కమిటీ అధ్యక్షులు సాయం రాజేష్ గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ వినాయక చవితి సందర్భంగా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఈ పండగ అయిన వెంటనే ఒక 10,000 మంది అన్నదాన కార్యక్రమం, అలాగే దేవస్థానం తరఫున కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ముంపు బాధితుల నందివాడ మండలం వారికి కూడా సహాయం చేయడం జరిగింది. అలాగే ఆ కార్యక్రమం దేవస్థానం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మరియు పండుగను విశేషంగా నిర్వహించటకు కమిటీ వారిని ఏర్పాటు చేయడం జరిగింది. వారు విశేషంగా కృషి చేసి స్వామివారి యొక్క ఈ విఘ్నేశ్వర స్వామి వినాయక చవితి ఏర్పాట్లను చక్కగా పర్యవేక్షించడం, మంచి ఏర్పాటు, రోజు ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీని సమయానికి ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నందివాడ మండలంలో ముంపు ప్రాంతాలను శాసనసభ్యులు వెనిగండ్ల రాము రెండో రోజు బుడమేరు ముంపుకు గురైన పలు గ్రామాలను సందర్శించడం జరిగింది. దిగువ ప్రాంతానికి వస్తున్న వరద నీరు వల్ల పలు గ్రామాలు నీటి మునగడంతో పాటు వందల ఎకరాల పంట పాడైపోవడం జరిగింది. ఈ దుస్థితిని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి బాధితులకు న్యాయం జరిగేలా చూస్తానని రాము తెలియజేశారు. ముంపుకు గురైన గ్రామాల్లో ఎమ్మెల్యే రాము పర్యటిస్తూ గ్రామ ప్రజలు పలకరిస్తూ నేనున్నానని భరోసా వాళ్ళకు కల్పించడం జరుగుతుంది. వరదలో చిక్కుకున్న బాధితులకు స్వయంగా ఎమ్మెల్యే రాము ఆహార ప్యాకెట్లను అందజేసి ఎవరూ అధైర్యపడవలసిన అవసరం లేదని, మరో 2 రోజుల్లో వరద పూర్తిగా తగ్గిపోతుందని, వరద వల్ల నష్టపోయిన కుటుంబాలను ప్రభుత్వం ఆదుకునే దిశగా కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ప్రకృతి విలయతాండం చేసినప్పుడు తోటి మనుషులకు సహాయం పడాలన్న ఉద్దేశంతో అనేక మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆహారాన్ని అందజేయడం ఎంతో అభినందనీయమని వారందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నట్లుగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. పూర్తిగా వరద తగ్గే వరకు తాను మండలంలో పర్యటిస్తూ ఉంటానని, ఎవరికి ఎటువంటి సహాయం అవసరం వచ్చినా కూటమి నేతలు అందుబాటులో ఉంటారని వారు తెలియజేశారు.
ఇరుకుపోయింది అనుకుంటా అది రోజులో
దారి లేకపోతే దాన్ని ముందు తోసేయండి, అది మంచినీళ్ళు వ్యానే కానీ.
అదే ఇరుకుపోయింది అనుకుంటా అది.
వాళ్ళు ఇప్పుడు దిగుతున్నారు వాళ్ళు వ్యాన్లో వాళ్ళు.
తర్వాతకి ఏం చేయాలనేది దాన్ని చేసి చూపిస్తాం, తప్పకుండా అందరితో మాట్లాడతాం. మీకు అర్థమవుతుందా? ప్రతి ఒక్కళ్ళకి సరైన న్యాయం జరుగుద్ది. ఈసారి ప్రభుత్వం మన గట్టిగా పనిచేస్తున్నారు, 24 గంటలు పనిచేస్తున్నారు ఆయన. అమ్మా
ఆ అమ్మాయి పెన్షన్ రావట్లేదండి ఆయనకి. ఈ అమ్మాయి పెన్షన్ రావట్లేదు. 3 సంవత్సరాల నుంచి రావట్లా.
అమ్మా చెప్పేదానండి ఒక్క నిమిషం, మీరు అందరూ ఆపండి, ఆగండి, మాట్లాడండి, మాకు తెలుసు. కానీ అమ్మా, ఎవరి ఇల్లు మునిగిపోయినాయి అన్నీ మా వాళ్ళు చూసుకుంటారు. ఈ మునిగిపోయిన ప్రతి ఇంటికి మీరు ఏం టెన్షన్ పడవసరం లేదు. దానికి కావాల్సింది ఏం చేయాలనేది బాబు గారు చెప్తున్నారు, చేపిస్తారు, అదంతా రాదు. ఇంకా 4-5 రోజులు అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. ఈ 4-5 రోజులు మాత్రం ఇంకా వానలు తగ్గవు, ఇంకా నీళ్లు పెరుగుతాయి. వాన పడకపోయినా కానీ నీళ్ళు అయితే పెరుగుతాయి. 4 రోజులు సాధ్యమైనంత మంది మీరు ఇక్కడి నుంచి ఉండలేని వాళ్ళందరూ వెళ్ళిపోండి వెనక్కి. మీ ఇంటికేం కాదు, ఇప్పుడు దాంట్లో మీరు చూసుకునేది లేదు, చేసేది లేదు. స్కూల్ దగ్గరికి వెళ్ళి అందరూ వెళ్ళి ఉన్నారనుకో, మీకు దూరం కాదు, ఎంత దూరం ఇక్కడి నుంచి ఇల్లు చూసుకోవచ్చు. మీరు ఇల్లు చూసుకునేది ఏముంటుంది అక్కడ? ఇంకా అన్ని పాడైనాక మరి ఇళ్ళలోకి వెళ్ళినాక మీరు అక్కడ ఉండి మాత్రం ఏం చేస్తారు? వచ్చేసి అందరూ ఒకసారి ఉండండి. అన్నీ మీకు భోజనాలు కానించి అన్నీ అరేంజ్ చేస్తున్నారు కదా, వాళ్ళకి కూడా ఈజీ అవుతుంది, సరిగ్గా ఉంటుంది. భోజనాలు కూడా వచ్చినట్టుగా మీరు ఈ వరద మనం ఎప్పుడు చేతుల్లో రాంది, ఇప్పుడప్పుడే కూడా తగ్గదు, ఇప్పుడప్పుడే కూడా తగ్గదు అది. అర్థమవుతుందా? దాన్ని మనం అర్థం చేసుకుని మనకు దానికి ఏం కావాలో చేయాలి. ఓకే, మీరు ఇమీడియట్గా కనుక బయలుదేరి వస్తే అది దాంట్లోకి బయటకు వచ్చేస్తే అందరికీ బయటకు వచ్చిన వాళ్ళందరూ పేర్లన్నీ రాసుకుంటున్నారు. అంతా బేసిక్గా వీళ్ళందరూ మునిగిపోయిన వాళ్ళందరూ బయటకు వచ్చిన వాళ్ళందరికీ మీకు ఏమైనా కావాలన్నా లేదు, మీరు ఇంట్లోనే ఉంటాము దీంట్లోనే చేస్తామంటే దాంట్లో నుంచి కొంచెం మీకు అందరికీ వస్తాయి ఫైనల్గా. మీకు ఇంటికి ఇవ్వలేరుగా, రోజు ప్రతి ఇంటికి వచ్చి ఇవ్వలేరుగా.
బాబు అంతలోకి నీళ్ళు లేక అక్కడికే అందిస్తున్నారు బాబు.
ఇస్తున్నారు. 2 రోజులు ఇస్తాం, 4-5 రోజులు పడుతుంది, 4-5 రోజులు పడుతుంది సాధ్యమైనంత వరకు ఇస్తున్నారు.
9, 10 అయినా మాకు తెచ్చిస్తున్నారు బాబు.
కానీ మీరు కూడా ఈజీ చేయాలిగా, మీరు కూడా కొంచెం కొంచెం ఇది చేసుకుని వస్తే మీకు తర్వాత రేపు పొద్దున్న మీకు కూడా ఈ సరిగ్గా ఉంటాయి. ఇల్లు మునిగిపోయింది, ఓకే, నువ్వు అక్కడ ఉన్నావు, ఈవిడ లేదు, అక్కడ ఉన్న వాళ్ళ పేర్లు ముందు ఉంటాయి వాళ్ళ దగ్గర.
వాళ్ళ దగ్గర ఉన్నాయన్ని పేర్లు లిస్టులు రాస్తారు కాబట్టి త్వరగా పని అవుద్ది.
సో వెంటనే వచ్చేసి వస్తాయి.
మీరు ఇక్కడ ఉండాలికే అంటువ్యాధులు.
మీకు కూడా ఇల్లు ఖాళీ చేపిస్తాం, పోయే వాళ్ళని కూడా ఖాళీ చేపిస్తామా?
పోనీ పోనీ అన్న, కట్ కొయ్యి కొయ్యి కొయ్యి.
పోనీ పోనీ. సెంటర్ చేసుకోమని, సెంటర్ చేసుకోమని.
ఏం కాదు ఏం కాదు, వచ్చేస్తారు.
ఊరు మార్చుకుని
చెట్టు అడ్డ వచ్చేసింది. ఓకేలే,
స్లో స్లో ఆపా.
ఆపన్నా.
సార్ తిప్పాలి తిప్పాలి సార్, తిప్పాలి తిప్పాలి.
పోనీ పోనీ అన్న, పోనీ అన్న, అన్న కొంచెం ముందుకు పోనీ, ఇంకా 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 బాగా ముందు పోనీ.
పెద్ద క్యాంప్ అంతా తీయండి, వాళ్ళు కూడా పడతారు వెనకాల వాళ్ళు.
తీస్తా,
సరిపోతుంది. భోజనాలు నిన్న స్కూల్ దగ్గర పెట్టారు కదా, వస్తున్నాయి ఇవాళ అందరికి పంపిస్తున్నారు.
ఆప.
ఆపు ఒకసారి టాటా ఆపు.
తాగి వాళ్ళ దగ్గర అంతసేపు ఆగటం కదన్న.
ఒకసారి స్లో.
నిన్న 100 మంది 120 మంది భోజనాలు పెట్టారు.
నేను వచ్చాను అన్న మధ్యాహ్నం, నీకు ఎదురయ్యాగా.
అవును,
నువ్వు వచ్చే నేను వచ్చేది.
అది కరెక్ట్ కాదు కదా, ఏది పడితే అది వాగితే ఎట్టాగా? అలా కాదుగా, ఏర్పాటు చేయలేదు అని చెప్పకూడదు. చేసినప్పుడు.
బుడమేరు పొంగి నందివాడ మండలంలో పలు గ్రామాలు నీటి మునిగి అనేక మంది ఇబ్బందులు పడటంతో ప్రభుత్వం తరపు నుండి శాసనసభ్యులు వెనిగండ్ల రాము వారికి కావాల్సిన ఆహారాన్ని అందజేస్తున్న తరుణంలో తన వంతు బాధ్యతగా ఎమ్మెల్యేకు సహకరిస్తూ కొండపల్లి చంద్రశేఖర్ రెడ్డి 50,000 రూపాయల చెక్కును వరద బాధితుల సహాయార్థం ఎమ్మెల్యేకు అందజేయడం జరిగింది. సమాజ శ్రేయస్సు కోరుతూ ఆపదలు ఉన్న వారిని ఆదుకోవాలని హృదయంతో చంద్రశేఖర్ రెడ్డి చేసిన సహాయం అభినందనీయమని ఎమ్మెల్యే రాము కొనియాడారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆపదలు ఉన్న వారికి సహాయం చేసేందుకు ముందుకు రావాలని ఎమ్మెల్యే రాము పిలుపునిచ్చారు. ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుండి గుడివాడ నియోజకవర్గ అభివృద్ధి కాకుండా కష్టాలు ఉన్న వారిని ఆదుకునేందుకు నిరంతరం కృషి చేస్తున్న శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ చిన్నపాటి సహాయాన్ని శాసనసభ్యుల ద్వారా చేయాలన్న తలంపుతో చెక్కును అందచేయడం జరిగిందని చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్జీఓ అసోసియేషన్ కార్యదర్శి రాజేంద్ర ప్రసాద్, కామేపల్లి తులసిబాబు, గడ్డం ప్రకాష్ దాస్, శ్రీకాంత్ పలువురు పాల్గొనడం జరిగింది.
కుదిరితే ఇప్పుడే ఇప్పుడు కలిసేటట్టు ఆయనకి ఇచ్చేసి వస్తాను.
కూరగాయలు అవి ఏమన్నా వాళ్ళు బయటికి వెళ్తారు ఉంటారు.
ఓకే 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 ఓకే
అంటే ఈ నైట్కి వచ్చేస్తే
సార్ ఒకసారి
రేపు పొద్దున్న వెళ్ళటానికి లేకపోతే ఎక్కడ సెంటర్లో లేవా?
సరే సార్.
నువ్వు సెంటర్లో లేవా?
ఓకే.
ఎక్కడికి వచ్చావు?
ఒకసారి వెళ్ళి కలిసి వద్దామని అంటే కుదురుతుందో తెలియదు అని ఉంటాడో లేదు మళ్ళీ వచ్చేద్దాం.
8:30కి.
ఒకసారి వెళ్ళి కలిసి వద్దామని అంటే కుదురుతుందో తెలియదు అని ఉంటాడో లేదు మళ్ళీ వచ్చేద్దాం.
8:30కి.
వరద బాధితులకు తాము అండగా ఉంటామని తెలియజేసేలా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి మరియు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో బాధితులకు ఆహార ప్యాకెట్లు అందజేయడం జరిగింది. దీంతో పాటుగా వినాయక చవితి నాడు అందరూ మట్టి ప్రతిమలు పూజించాలని కోరుతూ పర్యావరణ పరిరక్షణ అనే పద్యంలో మట్టి విగ్రహాలను కూడా అందచేయడం జరిగింది. ఈ వినాయక చవితి అందరికీ సంతోషాన్ని నింపాలని ఆకాంక్షిస్తూనే వరదలో చిక్కుకున్న వారికి ఎటువంటి అపాయం జరగకుండా ఉండాలని సునీల్ కోరటం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడ నియోజకవర్గం మా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య యువజన సంఘం వాళ్ళు ఎంతో జనార్దనపురం జొన్నపాడు ఆర్యవైశ్య యువజన సంఘం వారి ఆధ్వర్యంలో వరద బాధితులకి సహాయార్థం ఈరోజు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గుడివాడలో కూడా ఇందాడ రేపు వినాయక చవితి సందర్భంగా ఆర్యవైశ్య యువజన సంఘం తరఫున మట్టి వినాయక ప్రతిమలు పంచిపెట్టడం జరిగింది ఉచితంగా. మా ఆర్యవైశ్యులు ఎక్కడున్నా కానీ సహాయం చేయడంలో చాలా ముందుంటారనడానికి ఇది ఒక
ఓకే.
కూడా మొత్తం కూడా జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి. బాబా ఇదిగో ఆధ్వర్యంలో ఈ ఉచిత వినాయకుడు పంపిణీ కార్యక్రమం అత్యంత హర్షించదగ్గ పరిణామం. ప్రజలందరూ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఆ వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించి వారికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటూ, అలాగే వరదల్లో నష్టపోయిన పేద ప్రజలందరికీ కూడా వరదలు తగ్గి వాతావరణం కూడా అనుకూలించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అకాల వర్షాల వల్ల బుడమేరు పొంగి నందివాడ మండలం పలు గ్రామాలు పూర్తిగా నీటిమయమయ్యాయి. గ్రామంలోని ప్రజలు వరద తాకిడికి అనేక మంది గ్రామాలు ఖాళీ చేసి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేంద్రాలకు తరలివెళ్లగా కొంతమంది తమ గ్రామాన్ని విడిచి వెళ్లడానికి ఇష్టపడక గ్రామాల్లోనే ఉండగా వారందరికీ ప్రతిరోజు 3 పూట్ల శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో ఆహారపు పొట్లాలను అందజేయడం జరుగుతుంది. బుడమేరు ముంపుతో వందల ఎకరాల పంట నీట మునగా శాసనసభ్యులు వెనిగండ్ల రాము రైతులతో మాట్లాడి ఎవరూ అధైర్యపడవలసిన అవసరం లేదని, మండలంలో నెలకొన్న పరిస్థితులను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి రైతులకు న్యాయం చేస్తానని తెలిపారు. పచ్చటి పొలాలతో కలకల్లాడుతున్న నందివాడ మండలం ఒక్కసారిగా బుడమేరు పొంగడంతో పూర్తిగా నదీ ప్రవాహంగా మారిందని, ఆక్వా రైతులు కూడా ఈ వరద ప్రవాహానికి కట్టలు తెగి పూర్తిగా నష్టపోయారు. వరద ప్రవాహానికి చేపలు దిగువనకు కొట్టుపోగా గ్రామాల్లో రోడ్ల మీద వలలు వేసి చేపలు పట్టే దృశ్యాలు కనపడుతున్నాయి. ఈ పరిస్థితుల నుండి త్వరగా బయటపడాలని గ్రామంలోని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. బుడమేరు వరద ప్రభావంతో దెబ్బతిన్న పలు గ్రామాల్లో రెండో రోజు పర్యటించిన శాసనసభ్యులు వెనిగండ్ల రాము ముంపు ప్రాంత ప్రజలతో మాట్లాడి అందరికీ న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే రాము. వినాయక చవితి పర్వదినం సందర్భంగా విఘ్నేశ్వర స్వామి ఆలయంలో నేడు బాలగణపతిగా భక్తులకు దర్శనమిస్తున్న స్వామివారు తొలి రోజు ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరిన ఎమ్మెల్యే రాము. ముంపు ప్రాంతంలో సహాయక చర్యల కొరకు తమ వంతుగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు 50,000 రూపాయల చెక్కును అందించిన చంద్రశేఖర్ రెడ్డి దాతలు ముందుకు వచ్చి ముంపు ప్రాంత ప్రజలకు సహాయం అందజేయడం అభినందనీయమంటూ కొనియాడిన ఎమ్మెల్యే రాము. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.